రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో స్థానికులకే ఎంపీ టికెట్లు ఇవ్వాలని అన్ని రాజకీయ పార్టీలకు పిలుపు ఇచ్చారు Mahaboob Nagar development forum committee. ఈ సందర్భంగా ఫోరం చైర్మన్ మున్నూరు రవి మాట్లాడుతూ, ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎంపీలుగా ఎన్నికైన వాళ్లలో కేవలం ఇద్దరు మాత్రమే స్థానికులు ఉన్నారని, మహబూబ్ నగర్ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడింది ఇంతవరకు లేదని, ఈ ప్రాంత యువకులకు ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉందని తెలిపారు. పార్లమెంట్ నియోజకవర్గ నాయకులకు ఇక్కడి సమస్యలపై అవగాహన ఉంటుందని, వారికి అవకాశాలు ఇస్తే న్యాయం జరుగుతుందని ప్రజలు వాపోతున్నారని, అందుకోసమే మహబూబ్ నగర్ ప్రజల తరపున అన్ని రాజకీయ పార్టీలకు స్థానిక నాయకులకే ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని కోరారు.
జై తెలంగాణ. మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో మేము పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళందరూ కూడా స్థానికులై ఉండాలి, స్థానికులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి మహబూబ్ నగర్ ప్రజల పక్షాన ఈరోజు మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం డిమాండ్ చేస్తుంది. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలను మేము కోరుతున్నది ఒకటే ఒకటి, ఇక్కడ గత పదిహేడు సార్లు ఎంపీలుగా ఉన్న వాళ్ళలో రెండు సార్లు మాత్రమే ఇక్కడ స్థానికులు. కానీ ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి అని అంటే, ఈ ప్రాంతంలో పారిశ్రామిక సంఘ రంగాలు అభివృద్ధి చెందాలి అని అంటే, ఈ ప్రాంతంలో యువతకు ఉపాధి రావాలి అని అంటే, ఈ ప్రాంతంలో మా జీవన ప్రమాణాలు పెరగాలి అని అంటే, మా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళే ఇక్కడ ఎంపీలుగా పోటీ చేస్తే ఈరోజు ఇక్కడ జీవన ప్రమాణాలు పెరుగుతాయి అని ఒక ఆలోచనతో, ఇది ప్రజల అభిప్రాయం. ఈ ప్రజల అభిప్రాయాన్ని మేము ఓటర్లకు మరింత మందికి తీసుకుపోవడానికి ఈరోజు మహబూబ్ నగర్ అభివృద్ధి ఫోరం ముందుకొచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్నటువంటి అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మేము అన్ని ప్రాంతాలను పర్యటించి అక్కడ ఉండేటువంటి ఓటర్లకు అందరినీ కూడా చైతన్యపరుస్తూ ఎందుకు మనము ఇక్కడ స్థానికులకు అవకాశం ఇవ్వాలి అనే ఒక విషయాన్ని, వాళ్ళలో నుంచి వచ్చినటువంటి విషయాన్ని అందరికీ కూడా తెలియజేస్తూ రాజకీయ పార్టీలందరికీ కూడా మేము మేము వాళ్ళకు రిప్రజెంటేషన్ చేయబోతున్నాం. మా ప్రతినిధుల బృందం మేము ఒకటే కోరుతున్నాం, పదిహేడు సార్లు ఎంపీలుగా ఇక్కడ ఉన్న వాళ్ళు పదిహేను సార్లు నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారు. ఆ నాన్ లోకల్ వాళ్ళు ఇక్కడ ఈ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేశారు అనే విషయాన్ని ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు. ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో వచ్చేటోళ్ళు కూడా మీరు ఏ ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడ స్థానికులకే అవకాశం ఇవ్వాలి అనేది రాజకీయ పార్టీలు ఒక ఎజెండా పెట్టుకొని స్థానికులకు అవకాశం కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాము. మేము రాష్ట్రంలో తిరిగిన చోట అన్నిటి చోట చూస్తుంటే ఎక్కడ కూడా మాకు అవకాశం దక్కలే, కానీ మా అవకాశాలు మాకు దక్కాలి అని చెప్పేసి రాజకీయంగా ప్రయోజనాలు ఉండాలి అని చెప్పేసి ఈరోజు మహబూబ్నగర్ అభివృద్ధి ఫోరం డిమాండ్ చేస్తూ అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో అసెంబ్లీ సెగ్మెంటు, అదేవిధంగా మండల స్థాయి, అదేవిధంగా గ్రామ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా ఓటర్లను చైతన్యపరుస్తూ మేము ముందుకు తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని గుర్తు చేస్తున్నాం.